ఆత్మ సాధకులకి నమస్కారం అండి. సాధకులారా, ఈరోజు మనం ధ్యానానికి ముందు ప్రాణాయామం ఎందుకు ప్రాక్టీస్ చేయాలి, ప్రాణాయామం ప్రాక్టీస్ చేయడం వల్ల ఆలోచనల యొక్క తీవ్రత ఏ విధంగా తగ్గుతుంది, అలాగే ప్రాణాయామం యొక్క ఉపయోగాలు ఏంటి, ఈ యొక్క ప్రాణాయామం ఎవరెవరు ప్రాక్టీస్ చేయాలి, ఎవరెవరు ప్రాక్టీస్ చేయకూడదు అనే విషయాలని తెలుసుకోబోతున్నామండి. మొదటగా ధ్యానానికి ముందు మనం ప్రాణాయామం ఎందుకు ప్రాక్టీస్ చేయాలంటే, మన యొక్క శరీరంలో ఉన్న సూక్ష్మ శరీరంలో 72,000 సూక్ష్మనాడులు ఉంటాయి. ఈ 72,000 సూక్ష్మనాడుల్లో మనం ప్రతిరోజు కూడా బయటికి వెళ్ళి వర్క్ చేస్తూ ఉంటాం. అలాగా బయట వర్క్ చేసేటప్పుడు ఆ బయట వాతావరణంలో ఉండే చాలా నెగిటివిటీ, అంటే జస్ట్ రూపంలో అవ్వచ్చు, అలాగే ఆలోచనల రూపంలో అవ్వచ్చు, వేరే వ్యక్తులు మాట్లాడుతున్న మాటల యొక్క ప్రభావం మనపై పడడం అవ్వచ్చు. ఈ విధంగా అనేక రకాలుగా మన యొక్క శరీరంలో ఈ 72,000 నాడుల్లో బ్లాకేజెస్ అనేవి ఏర్పడతాయి. అవి ఏర్పడడం వల్ల మనం ధ్యానంలో కూర్చోగానే మనకు ఈ యొక్క విషయాలు పదే పదే గుర్తుకు వస్తూ మనల్ని ఇబ్బంది పడుతూ ఉంటాయి. తద్వారా ధ్యానంలో మనకు ఏకాగ్రత అనేది కుదరదు. అప్పుడు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు నేను చెప్పబోయే ప్రాణాయామాన్ని ప్రాక్టీస్ చేయాలి. ఈ ప్రాణాయామాన్ని ప్రాక్టీస్ చేయడం వల్ల మీ యొక్క శరీరంలో ఉండే ఈ బ్లాకేజెస్ అనేవి పూర్తిగా క్లీన్ అవి మీరు ధ్యానంలో కూర్చోగానే ఆలోచన రహిత స్థితిని చేరుకుని పూర్తిగా మీరు దేనిపై అయితే దృష్టిని కేంద్రీకృతం చేస్తున్నారో దానిపైన మనసు అనేది కేంద్రీకృతం అవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ ప్రాణాయామాన్ని అబ్జర్వ్ చేసి ప్రాక్టీస్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను ప్రాణాయామం ఎలా చేయాలో చెప్తానండి, చాలా జాగ్రత్తగా చూడండి. చిన్ముద్ర వేయండి, అలా కూర్చోండి, నడుముని స్ట్రైట్గా ఉంచండి, ఉంచి ఫేస్ని ఇలా ఉంచాలి కరెక్ట్గా. ఇక్కడ నేను నా రెండు కనుబొమ్మల మధ్య ఆ యొక్క ప్లేస్ వైపు దృష్టిని ఈ విధంగా మళ్ళించాలి. మళ్ళించి ఫేస్ని ఇలా పెట్టి తల కింద పెట్టి శ్వాస వేగంగా తీసుకోవాలి. ఈ విధంగా మీరు ఎన్నిసార్లు అయితే ప్రాణాయామం చేయగలరో అన్నిసార్లు ప్రాణాయామం చేయండి. చేసి శరీరాన్ని గమనించాలి. మీ యొక్క కాళ్ళు బొటన వేలు నుండి తల వెంట్రుకల దాకా ఉన్న శరీరాన్ని అబ్జర్వ్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ ప్రాణాయామం చేయాలి. ఈ విధంగా మినిమం ఒక 30 సెకండ్లు నిమిషం మీరు మీ యొక్క కాళ్ళు బొటన వేలు నుండి తల వెంట్రుకల దాకా ఉండి శరీరాన్ని గమనించిన తర్వాత మళ్ళీ ప్రాణాయామం ఇంకోసారి చేయాలి.
ఇలాగ అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తారంటే ఇలా కూర్చుని శరీరంలోకి శ్వాస ఏ విధంగా తీసుకుంటున్నారు అనేది అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేస్తూ అలా కూర్చోండి. ఇక్కడ మీరు తల కింద పెట్టారు కదా, కింద పెట్టి తల ఇలాగా వెనక్కి వెళ్తున్నప్పుడు శ్వాసను వేగంగా మీరు ఎంతవరకు తీసుకోగలరో అంతవరకు తీసుకోండి. అలాగే తల కిందకి పెట్టేటప్పుడు శ్వాసను ఎంతవరకు రిలీజ్ చేయగలరో అంతవరకు పూర్తిగా రిలీజ్ చేయండి. ఓకేనా? ఆ విధంగా ప్రాక్టీస్ చేయాలి. అలా మినిమం మీరు ఒక 2 సార్లు కానీ 4 సార్లు కానీ ప్రాక్టీస్ చేసి మెడిటేషన్లో కూర్చోండి. కూర్చుంటే మ్యాక్సిమం మీకు వచ్చే ఆలోచనల యొక్క తీవ్రత పూర్తిగా తగ్గిపోవడం కానీ, లేకపోతే ఆ యొక్క ఆలోచనల యొక్క తీవ్రత అనేది మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా సాధన చేసుకునే విధంగా మీకు సహకరిస్తుందన్నమాట. కాబట్టి ఈ విధమైన ప్రాణాయామాన్ని ప్రాక్టీస్ చేయాలి. ఇలా చాలా రకాల ప్రాణాయామ టెక్నిక్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మనకు క్రియాయోగ సాధనలో చెప్పడం జరుగుతుందండి. ఆ యొక్క ప్రాణాయామ టెక్నిక్స్ని మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే మీ శరీరంలో ఉండే షట్చక్రాస్ అన్నీ కూడా జాగృతి అవుతాయి. తద్వారా మీరు ఏ కోరికనైతే కోరుకుంటారో ఆ కోరిక నెరవేర్చుకోవచ్చు.
అంత శక్తిని మీరు విశ్వం నుంచి సంపాదించవచ్చు.
అలాగే ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే ఆ యొక్క అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. అలాగే ఏకాగ్రత పెరుగుతుంది. అలాగే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మీరు చేస్తున్న పనిలో మీరు పూర్తిగా నిమగ్నమై ఆ యొక్క పనిని చేయగలరు. ఇలా అనేక రకాల ప్రయోజనాలను మీరు క్రియాయోగంలో చెప్పే ప్రాణాయామ టెక్నిక్స్ ద్వారా పొందవచ్చు. ఆ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ యొక్క ప్రాణాయామ టెక్నిక్స్ వల్ల ప్రయోజనాలు చెప్పాను కదా. ఈ యొక్క ప్రాణాయామ టెక్నిక్ ఎవరు ప్రాక్టీస్ చేయాలి? బీపీ ఉన్నవారు ఈ యొక్క ప్రాణాయామ టెక్నిక్ని ప్రాక్టీస్ చేయకండి. ప్రాక్టీస్ చేస్తే బీపీ ఇంకా అధికంగా పెరిగేందుకు అవకాశం ఉంటుంది. మీరు ఇంత వేగంగా చేయకూడదు. అదే చిన్న ముద్ర వేసుకుని నెమ్మదిగా చేయాలి. మీరు నెమ్మదిగా వదలాలి. అంటే బీపీ లేనివారు వేగంగా చేయవచ్చు, బీపీ ఉన్నవారు నెమ్మదిగా చేయాలన్నమాట. సో తలని కింద పెట్టి నెమ్మదిగా శ్వాస తీసుకుని శ్వాస నెమ్మదిగా రిలీజ్ చేయాలి. శ్వాస నెమ్మదిగా తీసుకుని నెమ్మదిగా రిలీజ్ చేయాలి. అంతేగాని వేగంగా శ్వాస తీసుకోవడం కానీ వేగంగా రిలీజ్ చేయడం కానీ అలా చేయకూడదు. మీరు ఈ సాధన ప్రాక్టీస్ చేసేటప్పుడు మీకు ఏమాత్రం కాస్త తల తిరుగుతున్నట్లు కనిపించినా, తల బరువుగా ఉన్నట్టు అనిపించినా ఆఫ్ చేసేయండి, చేయొద్దు. ఓకేనా? చేయకండి, ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసి నార్మల్గా కూర్చుని బ్రీత్ని మీ యొక్క పొట్ట నిండుగా తీసుకోండి.
రిలీజ్ చేయండి, మళ్ళీ తీసుకోండి, మళ్ళీ రిలీజ్ చేయండి. ఈ విధమైన ప్రాణాయామం ప్రాక్టీస్ చేయండి. తద్వారా మీకు వచ్చే ఆలోచనల యొక్క తీవ్రత అనేది పూర్తిగా తగ్గి మీరు ఆలోచన రహిత స్థితిని చేరుకోవడం జరుగుతుంది. ప్రాణాయామం ఖచ్చితంగా ధ్యానానికి ముందు ప్రాక్టీస్ చేయాలి, అది చాలా ఇంపార్టెంట్. అలాగే దీంతో పాటు చిన్న చిన్నగా ఎక్సర్సైజెస్ కూడా ప్రాక్టీస్ చేస్తే సాధన బాగా కుదురుతుందండి. శరీరం బాగా మనకు సాధన చేసేందుకు సహకరిస్తుంది. అలాగే ఆహార నియమాలు కూడా పాటించాలి. సాధన చేస్తున్నప్పుడు ఏవైనా డౌట్స్ వస్తే గురువుల్ని సంప్రదించి మీకు వచ్చే అనేక రకాల సందేహాలని వారి వద్ద అడిగి తెలుసుకుంటే మీరు తొందరగా సాధనలో డెవలప్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీకు మీరుగా ఎంతకాలం సాధన ప్రాక్టీస్ చేసినా సరే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా అక్కడే ఆగిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని అర్థం చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రాణాయామం ప్రాక్టీస్ చేయండి. ఏదైనా సందేహం ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, లేకపోతే పైన ఉండే నెంబర్కి ఫోన్ చేయండి. మీకు వచ్చే అనేక రకాల సందేహాలకు సమాధానాలు అందజేయడం జరుగుతుంది.